ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన ఇండియా సౌత్ ఆఫ్రికా ఫైనల్ మ్యాచ్లో విశ్వ విజేతగా ఇండియా నిలిచింది. మొదటగా టాస్ గెలిచిన టీమ్ ఇండియా బ్యాటింగ్ ఎంచుకుంది. మొదటి ఓవర్లో ఓపెనర్ విరాట్ కోహ్లీ జాన్సన్ బౌలింగ్లో దూకుడుగా ఆడి మూడు బౌండరీలు బాదాడు. కానీ తర్వాతి ఓవర్లోనే కెప్టెన్ రోహిత్ శర్మ కేశవ్ మహారాజ్ బౌలింగ్లో దూకుడుగా ఆడబోయి క్లాసన్ చేతికి చిక్కాడు. తర్వాత వచ్చిన రిషబ్ పంత్ కూడా ఎక్కువసేపు క్రీజులో నిలవకుండా అదే ఓవర్లోనే డకౌట్గా డికాక్ చేతికి క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. తర్వాత వచ్చిన సూర్య కూడా రబాడా వేసిన ఐదో ఓవర్లో ముప్పై నాలుగు పరుగుల వద్ద క్లాసన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ముప్పై నాలుగు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న భారత్ని తర్వాత వచ్చిన అక్షర్ పటేల్ కోహ్లీతో కలిసి యాభై పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. తర్వాత నూట ఆరు పరుగుల వద్ద సమన్వయ లోపంతో అక్షర్ పటేల్ నలభై ఆరు పరుగులకు రన్అట్గా వెనుతిరిగాడు. తర్వాత వచ్చిన దూబేతో కలిసి కోహ్లీ దూకుడుగా ఆడాడు మరియు ఈ ప్రపంచ కప్లో తన మొదటి హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. తర్వాత దూకుడుగా ఆడే సమయంలో నూట అరవై మూడు పరుగుల వద్ద కోహ్లీ, నూట డెబ్బై నాలుగు పరుగుల వద్ద దూబే అవుట్ అయ్యారు. ఇరవై ఓవర్లు ముగిసేసరికి టీమిండియా ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. తర్వాత నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యంతో వచ్చిన సౌత్ ఆఫ్రికాను భారత బౌలర్లు మొదటిలోనే దెబ్బతీశారు. రెండో ఓవర్ వేసిన బుమ్రా హెన్రిక్స్ను ఏడు పరుగుల వద్ద క్లీన్ బౌల్డ్ చేశాడు. తర్వాత మూడో ఓవర్ వేసిన అర్షదీప్ పన్నెండు పరుగుల వద్ద మార్కరంను అవుట్ చేశాడు. తర్వాత వచ్చిన స్టబ్స్తో కలిసి డీకాక్ కీలక యాభై పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. కానీ తొమ్మిదవ ఓవర్ వేసిన అక్షర్ పటేల్ బౌలింగ్లో డెబ్బై డెబ్బై పరుగుల వద్ద స్టబ్స్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. కానీ మన భారత బౌలర్ల ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. తర్వాత క్రీజులోకి వచ్చిన క్లాసన్ మొదటి నుండే దూకుడుగా ఆడడం ప్రారంభించాడు. కానీ పదమూడవ ఓవర్ వేసిన అర్షదీప్ బౌలింగ్లో భారీ షాట్ ఆడబోయి డీకాక్ కుల్దీప్ చేతికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. తర్వాత విజయానికి ముప్పై ఆరు బంతుల్లో యాభై నాలుగు పరుగులు అవసరం కాగా పదైదవ ఓవర్ వేసిన అక్షర్ పటేల్ బౌలింగ్లో క్లాసన్ ఏకంగా ఇరవై నాలుగు పరుగులు రాబట్టాడు. అంతే, ఇంకా కేవలం ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు మాత్రమే అవసరం కాగా ఇండియా అభిమానుల్లో ఓటమి నిరుత్సాహం కనబడింది. కానీ అప్పుడే మన భారత బౌలర్లు ఎక్కడా భయపడకుండా చాలా చక్కగా బౌలింగ్ చేశారు. పదిహేడవ ఓవర్ వేసిన హార్దిక్ మంచి ఫామ్లో ఉండి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న క్లాసన్ను నూట యాభై ఒక్క పరుగుల వద్ద అవుట్ చేశాడు. తర్వాత క్రీజ్లోకి వచ్చిన జాన్సన్ను బూమ్రా పద్దెనిమిదవ ఓవర్లో నూట యాభై ఆరు పరుగుల వద్ద అవుట్ చేశాడు. తర్వాత సౌత్ ఆఫ్రికా విజయానికి పన్నెండు బంతుల్లో ఇరవై ఇరవై పరుగులు అవసరం కాగా పంతొమ్మిదవ ఓవర్ వేసిన అర్షదీప్ కేవలం నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి ఇండియాను విజయానికి మరింత చేరువ చేశాడు. కానీ ఇంకా భయంకర కిల్లర్ మిల్లర్ ఇంకా క్రీజ్లోనే ఉన్నాడు.
ఇరవై ఓవర్ వేసిన పాండ్యా మొదటి బంతిని మిల్లర్ భారీ షాట్ ఆడగా స్ట్రైట్గా ఉన్న సూర్య బౌండరీ లైన్ వద్ద అద్భుతంగా క్యాచ్ పట్టాడు. తర్వాత రెండు బంతుల్లో తొమ్మిది పరుగులు అవసరం కాగా రబాడా కూడా క్యాచ్గా అవుట్ అయ్యి వెనుదిరిగాడు. చివరి బంతికి తొమ్మిది పరుగులు అవసరం కాగా సింగిల్ మాత్రమే లభించింది. అంతే, దాదాపు పదిహేడేళ్లుగా వెయిట్ చేస్తున్న టీమిండియా పొట్టి కప్ కల నెరవేరింది. టీమిండియా ఆటగాళ్లలో మరియు నూట నలభై కోట్ల భారతీయులలో ఆనంద భావోద్వేగాలు నిండాయి. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా Virat Kohli, man of the సిరీస్గా బుమ్రా ఎంపికయ్యారు. మ్యాచ్ తదనంతరం విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఈ ప్రపంచ కప్ విజయంతో తన టీ ట్వంటీ కెరీర్కి రిటైర్మెంట్ ప్రకటించాడు.